బైబిల్ చెబుతుంది, యిర్మీయా ప్రవక్తతో దేవుడు చెబుతున్నాడు, లెక్కలేనన్ని సార్లు దేవుడు మర్చిపోయాం. నువ్వు నేను మర్చిపోయినట్టుగా దేవుడు మనల్ని మర్చిపోతే మనం ఇక్కడ బతకలేము. ఒక దైవజనుడిగా చెబుతున్నాను, నీ మేలు కోరి చెబుతున్నాను, ఏది మర్చిపోయినా దేవుని మర్చిపోవద్దు. అందుకని ఓ భక్తుడు అంటాడు, ఒక కోటి ఐశ్వర్యం నన్ను వెదకి వచ్చినను నీకాది, ఒక కోటి ఐశ్వర్యం
నన్ను వెదకి వచ్చిన.
రే చిన్నడా, రే చిన్నడా, ఏంది బాబాయ్ అరకట్టాలరా, వస్తావా? సర్లే పోతా, వస్తాలే. ఎంత ఎత్తావు? అందరు అంత ఎత్తారు, అంత ఎత్తాలేరా. సర్లే బాబాయ్. చిన్నే, ఓ చిన్నే, కలుపు కల్లా అంట, వస్తావా? అబ్బా, ఈరోజు కూడా ఎంత కూలి, రోజు కంటే ఒక వంద ఎక్కువ వచ్చేస్తా పోదా. ఒక వంద రూపాయల కాడే తేలిపోయింది మన భక్తి. అయ్యా పాత రాలేదు, రాలేదులే పాస్టర్ గారు, అసలు రాలేదయ్యా అని అడిగితే రాలేదులే పాస్టర్ గారు. నువ్వు రాలేదులేనే కదా అడిగేది ఆడ, మళ్ళీ దానికి ప్రశ్నకి ప్రశ్న అని అడగ రాలేదులే పాస్టర్ గారు. ఒక కోటి ఐశ్వర్యం నన్ను వెదకి వచ్చినను నీకది సమమౌనా. ఒక కోటి ఐశ్వర్యం నన్ను వెదకి వచ్చినను నీకది సమమౌనా.
ఒక కోటి ఐశ్వర్యం నన్ను వెదకి వచ్చిన నీకది సమము.
సంపద సిరి సంపద సంపద సిరి సంపద యేసయ్యా నిన్ను గూర్చిన తలంపులే నాకు.
సిరి సంపద మోచిన తలపులే నాకు యేసయ్యా,
యేసయ్యా
నిన్ను మోచిన తలపులే నాకు.
పరుగున వచ్చా నిన్ను చూడాలని, పరుగున వచ్చా నిన్ను చూడాలని, స్వరమినాలని నీ స్వరమినాలని, స్వరమినాలని నీ స్వరమినాలని, పరుగున వచ్చా నిన్ను చూడాలని, పరుగున వచ్చా నిన్ను చూడాలని, స్వరమినాలని నీ స్వరమినాలని.
పరుగున స్వరమినాలని స్వరమినాలని స్వరమినాలని
అగ్గో, ఆగు, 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 ఆగు.
ఆటో ఆటో ఆపు, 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 వస్తుంది అమ్మా. ఆడికి ఏంది ఎంత గోల చేసి పోతున్నా ఆ మనిషి అంటే ఆటో వెళ్ళిపోతుంది బాబా, అందుకని ఉరుకుతుందా. చర్చికో ఈ పాటకి నీ నడకి తేడా లేదు. పరుగిన ఏంది పరుగు నాకు అర్థం కాదు. పరుగా Govindapuram ఇది పరుగు అంటారా? ఎట్ట ఏంది ఇది? టైం అయిపోతుంది, త్వరగా రావాలిగా. అబ్బే ఆడే పాడుకుంటాడు, ఆడే చెప్పుకుంటాడు. ఆశీర్వాదాలు మేము ఇచ్చేస్తాం బాబా, మేము ఇచ్చేస్తాం బాబా, బాబా మేము ఆశీర్వాదాలు ఇచ్చేసి వచ్చేస్తాం. ఆడే పాడుకుంటాడు. ఇది పరుగు తీయాలి. దేనికి పరిగెడుతున్నావు నువ్వు? పింఛను పింఛను కోసం పరిగెడుతున్నావా? మోసాలి. దేనికోసం పరిగెడుతున్నావు? బైబిల్లో చాలా మంది రకరకాల వాటి కొరకు పరిగెత్తారు. బిలామట డబ్బును ఆశించి పరిగెత్తాడు, డబ్బును ఆశించి పరిగెత్తాడు. నువ్వు దేనికి పరిగెడుతున్నావు? ఆ పరుగు ఉండకూడదంట్లే, ఆ పరుగు ఉండాలా. ఈ పురుగు బతకాలంటే ఆ పరుగు ఉండాలి కాదంట్లే. అంతకంటే ఎక్కువగా దేవుని సన్నిధి కొరకు పరిగెత్తాలా. హల్లెలూయా. ఒక వ్యక్తి చేసిన పొరపాటు వల్ల భూమి నెరవిడిచి ఒక తాసుపాములేక ఎగబడుతుంటే ప్రజలు మింగేస్తుంది. పట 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 పటమంటూ తెగ నరుకున్నట్టుగా ఆ నేల ఎర్రగొట్టబడతా నేల చీలి మింగుతున్న మాత్రంగా ఇద్దరు కొడుకులు పరిగెడుతున్నారు పరిగెడుతున్నారు. ఆ నేల అవి నెరవేరుస్తుంది, ఇంట్లోకి వెళ్ళి వచ్చేస్తుంది పాము వచ్చినట్టుగా. ఎట్టుపోయినా కూడా వాళ్ళమ్మ చెప్పేది, అరే చిన్నోడా, దేవుని సన్నిధి గొప్పదిరా, దేవుని సన్నిధి విలువైందిరా, దేవుని సన్నిధి భాగ్యమరా, ఆయన సన్నిధిలో ఉండాలిరా అని ఆ మాటలు గుర్తుకొచ్చి పరిగెత్తి పరిగెత్తి ప్రత్యక్ష గుడారపు కొమ్మును ఎగబడి ఎగిరి పట్టుకున్నారు. ఆ నెరవిడిచే భూమి ఆగిందే. హల్లెలూయా. నిన్ను నిన్ను వెంటాడే శాపం, నిన్ను వేధించే రోగం, నిన్ను పట్టుకున్న కష్టం అది పోవాలంటే దేవుని సన్నిధికి పరిగెత్తుకుని రా. ఆడ పరిగెత్తుకుని రావాలి దేవుని సన్నిధికి. ఆ పరుగు నీకుందా? కూరలో కరివేపాకు తీసి పక్కన వేస్తావే, అట్ట సింపుల్గా ఆదివారం తీసి పక్కన పెట్టేస్తాను. నా దేవుడు కూడా అలా చేస్తే నీకెన్ని జ్ఞాపకార్థ కోటలు పెట్టేయాలి. నేను భయపెడతలే, ఆలోచన చేయి. శాంసన్ అన్నాడు, ప్రభు నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, రిమెంబర్ వన్ టైం, ఒక్కసారి చాలు, ఒక్కసారి.
దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోకపోతే మట్టిలో వెళ్ళిపోతాం. సముద్రంలో పుట్టింది భూకంపం, సునామీ. దానికి ఏం పేరు పెట్టారు? సునామీ. ఇండోనేషియా ప్రాంతంలో ఒక కుటుంబం మందిరంలో ఉంది, మిగతా వాళ్ళందరూ ఇళ్లలో ఉన్నారు. సడన్ గా నెరవిడిచిన ఆ భూమి బద్దలై సముద్రాన్ని అల్లకొలాలం చేస్తే అది సరిహద్దులు దాటెగబడింది దేశం మీదకి. పట్టణాలు మునిగిపోతున్నాయి, రాత్రికి రాత్రే మంచాలు తేలిపోతున్నాయి. ఏమవుతుందో అర్థం కాక తల్లడిల్లిపోతున్నారు. కానీ ఆ మందిరంలో ఉన్న ఆ కుటుంబం మాత్రమే ఇండోనేషియాలో ఒక ప్రాంతంలో బ్రతికింది. దేవుడికి మహిమ కలుగునుగాక. Not this point. దీని అర్థం ఆలోచన చేయి. దేవుని మందిరంలో ఆ ఆశీర్వాదం నీకు అర్థమైతే, దేవుని జ్ఞాపకాలు నువ్వు ఉంటే, నేను అంటాను ప్రతి ఆదివారం పూట ఆరు రోజులు కష్టపడు, ఏడో రోజు బుద్ధిగా మర్యాదగా ఏం మాట్లాడదు, దేవుని సన్నిధిలోకి వచ్చి ఆయన ముఖ దర్శనం చేయి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అంతా నీకు మేలే జరుగుద్ది. శుభ సూచకమైన ఆనవాలుతో బయలుదేరుతావంతే. హల్లెలూయా. ఎదుర్కొంటాడు ఆయన నిన్ను. దేవుని సన్నిధి యొక్క ఆ విలువ, ఆ ప్రత్యక్షత అర్థం కావట్లేదు జనాలకి. ఎంత భాగ్యవంతులమండి మనం. మీ మధ్యలోని ఒక దేవుని సన్నిధి ఏర్పడింది. కొన్ని ప్రాంతాలు సువార్తకి వెళ్తా కదా దేవుని వాక్యం చెప్పడానికి, అన్న మా ప్రాంతంలో సరైన ప్రార్థనలు ఉండవు అన్న. మీ బంధువుల్లోని చాలామంది నాకు చెప్పారు, అసలు గోవిందపురంలో ఎంత భాగ్యవంతులయ్యా, నెల నెల ప్రార్థనలు జరుగుతాయంట కదండి. మేము ఫోన్లో చూస్తున్నామండి, అసలు ఎప్పుడు చూసినా ఏదో కోటం పెడతానే ఉంటావు నువ్వా. మాకు ఆదివారం ఒక్కరోజు చర్చి తెస్తాడు, ఆదివారం పూటే, మిగతా రోజులు లేవు. మేము భక్తులు బలపడలేకపోతున్నాం, అందుకని పట్టణాలకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఆదివారం పూట బరిగొడ్లని అవన్నీ పక్కన పెట్టి పిల్లల్ని సదమాయించుకొని రోడ్డు మీదకి వెళ్ళి ఆటో ఎక్కి ఆటో దిగి బస్సు ఎక్కి బస్సు దిగి సందుల్లో నడుచుకుంటూ పోయి మళ్ళీ ఆటో ఎక్కి ఆటో దిగి మళ్ళా కోటం ముగించుకొని హడావిడిగా మళ్ళీ ఆటో ఎక్కి ఆటో దిగి నడుచుకొని మళ్ళీ బస్సు ఎక్కి బస్సు దిగి మళ్ళీ ఆటో ఎక్కి దిగి మరలా ఇంటికి వచ్చేపాటికి ఉండి ఒకటి ఎడితే చెప్పండి, ఈ భలే వస్తాయిగా మనకి. ఉండి ఒకటి ఎడితే లేకుండా ఒకటి ఏడ్చాడని ఓరకనే చెప్పాలి, మన ముఖాలను చూసి చెప్పేది. ఎంత భాగ్యం అండి. దేవుని సన్నిధిని పోగొట్టుకోకు, దేవుని మరిచే పరిస్థితి వద్దు. కొంతమందికి ఆదివారం అన్న సంగతి కూడా గుర్తుంటలే, కానీ నల్ల కవర్ మాత్రం భలే గుర్తుంటుందండి.
మనలో మన మాట. నల్ల కవర్ మాత్రం ఏందో మరి ఒక ఆత్మ వచ్చి లేపినట్టే ఆ నిద్రమొహవాడు వెళ్ళిపోతాడు. ఏ ఎత్తలే ఇంత వచ్చేస్తాడు, మళ్ళీ ఆడబెట్టి నిద్రపోతాడు. అసలు ఏం ఆత్మ నడిపింపండి. మరి చర్చి కూడా అట్టుంటే ఎంత బాగుంటుందండి. అదేగా నా ప్రార్థన, అదేగా నా బాధ. అమ్మా నా కష్టం కొంతమందికి ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, నసగుండొచ్చు. ఏం నస పెడుతుండే పాస్టర్ వస్తున్నాగా, తెప్పలు పడి వస్తుంటే ఏంది నస? నస లేదు పస లేదు. నా బాధ బోధ ఒకటే, నువ్వు పరలోకంలో ఉండాలి. నువ్వు నన్ను తిట్టు ఏదైనా చేయి, రేపొద్దున నువ్వు ఏదైనా అంటావు నేనేం మాట్లాడుకుని ఉన్నాను అనుకో, కనీసం ఇవి కూడా చెప్పకుండా ఉన్నాను అనుకో, నువ్వు నరకని పోయావు అనుకో, మా పాస్టర్ గారు అనవసరంగా నాకు ఏం చెప్పకుండా నన్ను వదిలిపెట్టాడు, ఈ నరకంలో కాలుతున్నా, అబ్బో అయ్యగారు బతికాడు, లేకపోతే లేకపోతే నోటికి వస్తున్నాయి కానీ పాస్టర్ గారు అయ్యాడు కానీ బతికాడు అయ్యా, లేకపోతే చెప్పేవాడు సంగతి. ఇంకా ఆడ కొరుక్కుంటే ఉపయోగం ఏముంది అమ్మా? అదే చెప్పాను అనుకో, నీకు అర్థం కానప్పుడు కొంచెం బాధ అనిపి, అర్థమైనప్పుడు అయ్యా నువ్వు చెప్పిన మాటలే నేను బతికించినాయి, నువ్వు చెప్పిన మాటలను బతికించే, నేనేదో బాధగా అనుకున్నా కానీ తర్వాత అర్థమైంది అయ్యా అని. పరలోకంలో ఉన్నప్పుడు నీకు మధ్య మధ్యలో చార్లెస్ ఫిన్నీ పాస్టర్ గారు గుర్తుకొస్తాడు. ఆహానందమే, ఓహో ఆనందమే, చెప్ప సఖ్యము కాని ఆనందమే. కొత్త పాట వేసుకో. మధ్య మధ్యలో అయ్యా పిన్ని పాస్టర్ గారు బట్టి వందనాలు అయ్యా. ఆనందమే పరమానందమే. కారణం ఎవరు? అరే దేవుడు, రెండు సేవకుడు. అబ్బాయి వందనాలు అయ్యా, వందనాలు, ఎంత భాగ్యం వచ్చిందయ్య బాబా. మూలలో ఉండిపోతారు అనుకున్నారు, వస్తారు రా తెలియకుండా పోయారు. అమ్మా ఈ భాగ్యం వచ్చిందయ్యా, నీకు వందనాలయ్యా పాస్టర్ అయ్యా, నువ్వు సల్లంగా ఉండి అంటావు. లేదంటే స్వప్నాథ్ సూర్య నీ నోటి నోరు నోరేసుకుంటే అంతే, గాలిలో పోవడమే అన్నట్టు ఉంటాయి గాలి మాటలు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దేవుని సన్నిధిని మర్చిపోకండి. దేని మర్చిపోవద్దు? నేను చెబుతున్నా, దేవుని సన్నిధి మర్చిపోవద్దు.